నమస్తే, welcome to A P roundup in six minutes. Shankar Vilas పైవంతెన నిర్మాణం గురించి ప్రజల్లో కొందరు అపోహలు సృష్టిస్తున్నారని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరులో శంకర్ విలాస్ పైవంతెన కోసం భవనాలు, స్థలాలు కోల్పోతున్న వారికి పరిహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ వైసీపీ వారు చెప్పినట్లు ఆర్యూబీ కట్టాలంటే ఉన్న బ్రిడ్జ్ డ్యామేజ్ అవుతుందన్నారు.
Financial sanction, administrative sanction, tender process ఇవన్నీ కూడా అవ్వాలి అంటే జనరల్గా రెండు మూడు సంవత్సరాలు టైం పడుతుంది ఎక్కడైనా చూస్తే మీరు. అలాంటిది ఆరు నెలల కాలంలో మొత్తం ప్రక్రియని కంప్లీట్ చేశాం మేము.
విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని మూడు రోజుల పాటు జరిగిన ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ప్రీమియర్ లీగ్ ముగింపు ఉత్సవంలో పోటీల్లో గెలుపొందిన మరియు ప్రతిభ కనపరిచిన క్రీడాకారులకు ట్రోఫీలు అందజేశారు. ఫైనల్ మ్యాచ్లో రాజధాని మీడియా జట్టు అమరావతి మీడియా జట్టుపై గెలుపొంది విజేత అవ్వగా, అమరావతి మీడియా జట్టు రెండవ స్థానంలో నిలవగా బెజవాడ మీడియా జట్టు మూడవ స్థానం దక్కించుకుంది.
ఒక ఐపీఎల్ ఏ విధంగా జరుగుతుందో మీ యొక్క అమరావతి ప్రీమియర్ లీగ్ కూడా అదే విధంగా జరుగుతా అన్ని చోట్ల ఉన్న జర్నలిస్టులకు ఒక మూడు రోజులు రిలీఫ్ వచ్చే విధంగా ఈ టోర్నమెంట్ జరిగి చక్కని ఆహ్లాదకర వాతావరణం జరగాలని కోరుకుంటూ, తప్పకుండా ఎటువంటి అవసరం ఉన్నా క్రీడ క్రికెటే కాదు ఎటువంటి క్రీడ అవసరం ఉన్నా తప్పకుండా మేమందరం ముందుంటాం.
భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను తమ నాయకునిగా ప్రచారం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ ఆయనకు రాజకీయంగా తీరని అన్యాయం చేసిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి విమర్శించారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో బీజేపీ ఆధ్వర్యంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ హాల్లో బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు జరిగాయి. విజయవాడ నాలుగో division Srinivas Nagar bank colony, Bharathi Nagar ప్రాంతాల్లో పలు రోడ్ల పనులకు ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ శంకుస్థాపన చేశారు. రెండు కోట్ల రూపాయల నిధులతో Srinivas Nagar bank colony road number ఐదు, భారతీనగర్ రోడ్డు నెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను సీసీ రోడ్ల పనులు ప్రారంభమయ్యాయి. అగ్ని ప్రమాదాల నివారణ పట్ల ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ కోరారు. అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా కర్నూలులో నిన్న జరిగిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ జన సమర్థతతో ఉండే అపార్ట్మెంట్లు, సినిమా థియేటర్స్, ఆసుపత్రులు, షాపింగ్ కాంప్లెక్స్లు, పాఠశాలలు, పరిశ్రమలు, పెట్రోల్ పంపులు మొదలగు ప్రదేశాల్లో అగ్ని ప్రమాదాలు జరగకుండా అప్రమత్తంగా ఉండాలన్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్ అతిథి గృహం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రజా దర్బార్ను శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి నిర్వహించారు. కొంతమంది వ్యక్తులు ఎమ్మెల్యే పేరు చెబుతూ తమను ఇబ్బంది పెడుతున్నారంటూ బాధితులు ఆయన దృష్టికి తీసుకుని రాగా, నియోజకవర్గంలో ఎక్కడైనా తన పేరు వాడి అవినీతికి అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. మెగా డిఎస్సితో నిరుద్యోగులకు అండగా కూటమి ప్రభుత్వం ఉందని శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ అన్నారు. ఆంధ్రప్రదేశ్లో త్వరలో ఏటీఎం తరహాలో రేషన్ కార్డులు రానున్నాయి. ఈ నేపథ్యంలో రేషన్ కార్డుల ఈకేవైసీని పూర్తి చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. ఆ దిశగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై శాతం మేర ప్రక్రియ పూర్తి చేసింది. ఇంకా పెండింగ్ లో ఉన్న రేషన్ కార్డుల ఈకేవైసీ పూర్తికి మరోసారి గడువు పెంచింది. ఈ నెల ముప్పైలోగా ఈకేవైసీ చేసుకోవాలని స్పష్టం చేసింది.
ఆంధ్రప్రదేశ్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగాలకు భర్తీకి గాను మెగా డిఎస్సి నోటిఫికేషన్ను పాఠశాల విద్యాశాఖ ఆదివారం విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగాలను ప్రభుత్వం భర్తీ చేయనుంది. మెగా డిఎస్సి షెడ్యూల్ను విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సామాజిక మాధ్యమంలో విడుదల చేయగా పాఠశాల విద్యాశాఖ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని తాడేపల్లి సీతానగరంలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి రెండు లక్షల రూపాయల విలువైన సామాగ్రిని రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం rotary club district governor Sarath Chowdary చేతుల మీదుగా అందజేశారు. అనంతరం rotary club service projects director జొన్న రాజేష్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో Rotary International Club district governor K Sarath Chowdary మాట్లాడుతూ ప్రతిరోజు వంద మందికి పైగా రోగులు వచ్చే తాడేపల్లి ప్రభుత్వ ప్రాథమిక వైద్యశాలకు కంప్యూటర్ మిషన్, రెండు ఐరన్ బీరువాలు, ఏసీ మిషన్, వాటర్ కూలర్, ఇరవై ఐదు ప్లాస్టిక్ కుర్చీలు, మూడు ఐరన్ సోఫా చైర్స్ ను అందజేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. జర్నలిజం పవిత్రమైన వృత్తి అని ఇందిరాగాంధీ యూపీహెచ్సి వైద్యాధికారిణి డాక్టర్ పి అనుష అన్నారు. జర్నలిస్టులు నిత్యం ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ సమాజాభివృద్ధికి బాట వేస్తున్నారని తెలిపారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉత్తమ జర్నలిస్టులుగా ఎంపికై సుప్రీంకోర్టు నలభై ఎనిమిదవ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ చేతుల మీదుగా బాపనపల్లి శ్రీనివాసరావు, బత్తుల సాంబశివరావులు అవార్డులు అందుకున్నారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను బీజేపీ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు తీసుకుని వెళుతుందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరు జయప్రకాష్ నారాయణ తెలిపారు. ఆదివారం సాయంత్రం చిత్తూరు నగరంలోని బీజేపీ కార్యాలయంలో అంబేద్కర్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. పిఠాపురం మండలం మల్లం గ్రామంలో దళితులు సాంఘిక బహిష్కరణకు గురయ్యారు. దళితులను వ్యవసాయ, వ్యవసాయేతర పనులకు పిలవరాదని, హోటల్స్ లో టిఫిన్, టీ, పాలు, కిరాణా ఇవ్వరాదని గ్రామంలో కొందరు పెత్తందారులు నిర్ణయించారు. అలాగే దళితులు అగ్రవర్ణాలు నివసించే చోట చేపలు విక్రయించడం తదితర పనులు నిలిపివేశారు. కోడి మాంసం అమ్మే ఎస్టీ కులానికి చెందిన వారిని కూడా ఎస్సీ కులస్తులకు కోడి మాంసం విక్రయించరాదని ఆంక్షలు విధించారు. ఈ నేపథ్యంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా తమపై ఇంకా వివక్షత కొనసాగడంపై గ్రామానికి చెందిన పలువురు దళితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో ఎండలు ఠారెత్తిస్తున్నాయి. ఈ రోజు ముప్పై ఒక్క మండలాల్లో తీవ్ర వడగాలులు, మరో ఇరవై మండలాల్లో వడగాలులు వీచే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ కూర్మనాథ్ తెలిపారు. రాబోయే మూడు రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.